సాహితీ సమరాంగణ సార్వభౌముడైన తెలుగు వల్లభుడు శ్రీకృష్ణదేవరాయలు శ్రీనివాస సార్వభౌముని సేవలో తరించాడు. శ్రీనివాస సార్వభౌముని సన్నిధిని సేవించి తరించిన పరమభక్తులలో చక్రవర్తులు కూడా ఉన్నారు. తరతరాల తిరుమల చరిత్రలో శ్రీవారిని ఏడుమార్లు దర్శించుకుని స్వామివారికి అమూల్యమైన కానుకలను సమర్పించిన విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు. స్వామివారికి నవరత్న కిరీటం, ఉత్సవమూర్తులకు మూడు మణిమయ కిరీటాలను సమర్పించారు. స్వామిపై భక్తికి ప్రతీకగా శ్రీకృష్ణదేవరాయలు తన భార్యలైన తిరుమలదేవి, చిన్నాదేవిలతో తాను కలిసి ఉన్న విగ్రహాలను ఆలయంలోని అద్దాల మండపం పక్కన ఏర్పాటు చేయించాడు. వీరి ప్రతిమలున్నందున దీనిని ప్రతిమా మండపమని, కృష్ణరాయ మండపము అని వ్యవహరిస్తారు.